Raghunandana Raghu Raghunandana రఘువర సేవన రఘుపతి ఛాయన.
జై శ్రీరామ్. తిరుమల దేవస్థానం నుండి ఇంచుమించుకు ఒక 6 కిలోమీటర్ల లోపల దండకారణ్యంలో మరి జపాలి వీరాంజనేయ స్వామి మరి స్వయంభూమైనటువంటి పురాణమైనటువంటి గుడిది, ఎంతో మహత్యమైన గుడిది. మరి వీరాంజనేయ స్వామి ఇక్కడ ఎవరు వచ్చినా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చే దేవుడు మహనీయుడు వీరాంజనేయ స్వామి. మరి ఇక్కడ ఎంతో మహిమలు ఉన్నాయని చెప్పేసి అందరూ చెప్పుకుంటారు. మరి ఎంతో వాస్తవం ఇది చూస్తుంటే నాకు నిజంగా జన్మ ధన్యమైంది. మరి చూడండి వానరులు, ఈ వానరులు చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి, అందరితో కలిసిపోయి ఉన్నాయి. ఈ గుడిని చూస్తే నా జన్మ ధన్యమైంది. చాలా అద్భుతంగా ఉంది ఇది. ఈ దండకారణ్యంలో ఉంది. ఇక్కడ చుట్టూ మరి దండకారణ్యం భయంకరమైన అడవిది. ఇక్కడ ఎలా పుట్టిందనేది కూడా మరి ప్రశ్నార్థకమే. ఇటువంటి మహా అద్భుతాలు ఉన్నటువంటి దేశం మంది, దేశం కాదు ఈ భూభాగమే మహా అద్భుతాలతో హిందూ మతం నిండి ఉన్నదని ఇది ఒక నిదర్శన. ఇటువంటి నిదర్శనలు పెట్టుకుని చాలా మంది మరి దేవుడే లేడని కొంతమంది అంటారు, మరి విగ్రహాలు దేవుడు కదని కొంతమంది అంటారు. ఎంతవరకు న్యాయం ఉందని నేను ప్రశ్నిస్తున్నాను. చాలా మంది అజ్ఞానంలో ఉన్నారు, అజ్ఞానం నుంచి బయటకు రండి దయచేసి. ఇటువంటి సందర్శించండి, మీకు అర్థమవుద్ది. అజ్ఞానులు చెప్తున్నాను. చాలా మంది మరి తప్పుడు దారిలో వెళ్తున్నారంటే వేరే మతాల్లో వెళ్తున్నారు. అందరూ వద్దు, మన హిందూ ధర్మాన్ని హిందూ మతాన్ని ఆశ్రయించి దేవుడు ఆజ్ఞలు తీసుకోండి. మరి అందరూ కూడా పరిపూర్ణంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై హింద్, జై హింద్, జై హిందూ జనశక్తి, జై లలిత్ కుమార్ గారు.